గుంటూరు జిల్లా తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో స్వరలయ తెనాలి ఉత్సవ్ ఘనంగా నిర్వహించారు. వివిధ జానపద సాంస్కృతిక కార్యక్రమాలు, తోలుబొమ్మలాట, కోలాటాలు, చెక్క భజన, తెనాలి వైభవం, నృత్య రూపకం అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఉద్యోగ సంఘ నాయకుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని నిర్వాహకులను అభినందించారు.
కళల చరితలో ఇందరు ఘనులు ధనులు, కళల చరితలో ఇందరు ఘనులు ధనులు, విశ్వమందు నెచ్చట వినగలేరు. కళల చరితలో ఇందరు ఘనులు ధనులు, విశ్వమందచ్చట వినగలేరు. మన తెనాలికే ఆ కీర్తి మహిళ దక్కే.
ఇక్కడ ఇరవై మూడేళ్ల క్రితం తెనాలి మీద పాట రాశాను. అప్పట్లో కె విజయభాస్కర్ డైరెక్టర్. తెనాలి పాట చేసిన మా మేడమే చేస్తారు. ఆ వచ్చినప్పుడు వారికి నమస్కారం చేసి నేను కార్యక్రమాన్ని మొదలు మధ్య తెనాలి అక్కడక్కడ గొడవలు దిగి మిత్రులు పంపిస్తున్నాను. ఆ ఎంఆర్ఓ గారిని ఒక్కసారి వేదికకి రావాల్సింది కోరుతున్నాను. వారు వచ్చారు. కాటంరాజు గోపాలకృష్ణ గారు. ఎవరిని ఇక్కడ చూడకపోతే నాకు ఎంతో ఇష్టం, నేను మర్చిపోయాను మన నిమ్మ రమేష్.
ఇష్టం లేని వారు ఎవ్వరూ ఉండరు. ఒకవేళ ఎవరైనా ఉంటే వాళ్ళది జన్మే కాదని తెనాలి నేలలో తిరుగాడి తెనాలి గాలి పీల్చి.
సత్కరిస్తూ ఉన్నారు. వారిని బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు.
ఆయన మా బాబాయ్.
సన్మానం అమృతం క్షీర భోజనం ఈ చలికాలంలో వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. కొల్లి రామాంజనేయ ప్రసాద్.
తెలుగు జాతి చరిత్ర ఎవరు రాసినా కూడా తెనాలిని మినహాయించి రాయటం అనేది ఎవరికి కూడా సాధ్యమైన విషయం కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. కేవలం కళలే కాదు, అనేక ఉద్యమాలకి నాంది పలికిన గడ్డ తెనాలి. త్రిపుర రామస్వామి గారి యువతవారి ఉద్యమాలు కానివ్వండి, ఆ తర్వాత ఆవుల వారి మానవతా ఉద్యమాలు కానివ్వండి, అలాగే ఆచార్య రంగా గారి రైతాంగ ఉద్యమాలు కానివ్వండి, ఈ రకంగా రకరకాల ఉద్యమాలకి పుట్టిల్లు తెనాలి. అలాగే ఆయా రంగాల్లో తెలుగు జాతిని ప్రభావితం చేసింది కూడా తెనాలి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఇక కళలకు వస్తే సర్వ కళలకి పుట్టిల్లు మాత్రం పొట్టిల్లు లేదంటే మెట్టినీళ్ళు ఎక్కడ పట్టొచ్చినా ఇక్కడికి వస్తే రాణిస్తారు, తెనాలికి వస్తుంది. ఆ రకంగా అడవుల్లో రంగస్థల కళాకారులు కానీ ఇంకెవరన్నా కానీ అలా పుట్టింది ఎక్కడన్నా వచ్చు కానీ స్థానం మాత్రం తెనాలి. ఒకప్పుడు నాటక రంగాన్ని అంతా కూడా ఏలింది తెనాలి వారే. హరికథలకు తెనాలి, నాదస్వరానికి తెనాలి, ఎక్కడ దేనికైనా తెనాలి, శిల్పానికి తెనాలి, చిత్రలేఖనానికి తెనాలి, అన్నిటికీ తెనాలి. అయితే తెలుగునాట అనేక సాంస్కృతిక వారసత్వం గల పట్టణాలు ఉన్నాయి. దాంట్లో మా బందర్ కూడా ఒకటి. కానీ బందర్లో ఇవాళ లేదు. నాకు తెలిసిన నేను రాష్ట్రం తిరుగుతున్నా పూర్వపు పట్టణాలని దాదాపు ఏదో కార్యక్రమం తిరిగినప్పుడు రెండే రెండు ఈ రోజు కూడా ఆ పూర్వపు ఔన్నత్యం నిలబెడుతున్న పట్టణాలు రెండు, రాజమండ్రి రెండు తెనాలి. మనం కాపాడుకోవాలంటే వాటికి ప్రజాదరణ అవసరం. ఉదాహరణ తోలుబొమ్మలాట అనేది కొన్ని కుటుంబాలకి అది పరిమితమైన కళ. ఆ కళ ఇవాళ ఏమవుతుందంటే వృత్తిని పెట్టినప్పుడు ఆ తర్వాత తరాల వాళ్ళు వేరే రంగాలకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. దాంతో కళ కనుమరుగయ్యే పరిస్థితి వస్తుంది. ఇది నేను చాలా చోట్ల చూస్తున్నాను. ప్రత్యేకించి జానపద కళలోకి వచ్చిన పెద్ద సవాల్ ఇదే. ఎందుకంటే వాళ్ళకి తగిన వాళ్ళ వాటి మీద ఆర్థికంగా జీవించేవారు. ఎప్పుడైతే వాళ్ళకి ఆర్థికంగా జీవించడానికి అవకాశం లేదో అప్పుడు వాళ్ళు వేరే రంగాలకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. దాంతో కళ కనుమరుగయ్యే స్థితి వస్తుంది. అయితే జానపద కళల్ని మనం పరిపోషించాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వ బాధ్యత కూడా. ఈ విషయంలో కర్ణాటక ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ ఇంకో జానపద విశ్వవిద్యాలయం పెట్టారు. ఇంతలో సంక్రాంతి వచ్చిందంటే ఎంత కోలాహలంగా ఉండేది. హరిదాసులు, గంగిరెద్దులు ఇవన్నీ వచ్చేవి. వాటిని అందరినీ కూడా మనం ప్రతి ఇల్లు కూడా వాళ్ళని పోషించేవి. ఇవాళ ఆ పరిస్థితి తగ్గిపోయిన పరిస్థితి వచ్చింది.
ఇలాంటి పరిస్థితుల్లో ఈ జానపద కళలో కనుమరుగు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వమే కాదు ప్రజల మీద కూడా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాను. జానపద కళాకారులకి వృత్తిని కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. తద్వారా ఆ కళ కనుమరుగవకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నిర్వహణ గుర్తు చేయడానికి రోజు సాయి గారు సాయి గారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారిని నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ, ఈ తెనాలి ఎప్పుడు కూడా తెలుగు జాతి స్ఫూర్తిదాయకంగా నిలిచింది, నిలుస్తుంది, నిలవాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.